కన్నీళ్లు దారలుగా ప్రవహిస్తున్నాయి. అరవై ఐదు ఏళ్ల అన్నపూర్ణాదేవి అటూ ఇటూ చాలా ఆందోళనగా చూస్తుంది. చాలాసేపటి నుండి రైల్వే స్టేషన్లో కూర్చుని ఉంది. అక్కడే చిన్న పుస్తకాల దుకాణం నడుపుతున్న ముప్పై ఏళ్ల రఘురాం చాలాసేపటి నుండి ఆమెను గమనిస్తూనే ఉన్నాడు. ఈ వృద్ధురాలు ఇక్కడ కూర్చొని చాలా గంటలు గడిచింది, కానీ ఎవరూ ఆమెని తీసుకువెళ్ళడానికి రాలేదు. అలాగే రైల్వే స్టేషన్లోని ఎవరి దృష్టి ఆమె వైపు మళ్ళలేదు. రఘురాం ఉదయం షాప్ తెరిచినప్పుడు ఆ వృద్ధురాలు అక్కడే కూర్చొని ఉండడం గమనించాడు. అప్పటికే మధ్యాహ్నం అయింది. ఆ వృద్ధురాలు ఎవరి కోసమో ఎదురుచూస్తున్నట్లుగా నిస్సహాయ కన్నీళ్లతో అటు ఇటు చూస్తూనే ఉంది. ఆ పరిస్థితుల్లో ఉన్న వృద్ధురాలిని చూసి రఘురాంకి చాలా జాలి కలిగింది. అతను ఆమె దగ్గరకు వెళ్ళాడు.
అమ్మా, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? ఎవరి కోసం ఎదురు చూస్తున్నావు? నిన్ను తీసుకువెళ్ళడానికి ఎవరైనా వస్తారా?
బాబు, నేను ఉదయం నా కొడుకు కోడలితో ఇక్కడికి వచ్చాను. అందరం కలిసి పూణే వెళ్తున్నాం. నన్ను ఇక్కడే కూర్చోమని వాళ్ళు ఆకలిగా ఉందని స్టేషన్ బయట ఏదైనా తినొస్తామని బయటికి వెళ్ళారు. కానీ ఇంత సమయం ఎందుకు పట్టిందో నాకు తెలియడం లేదు. నిన్ను చూస్తుంటే నా కొడుకులాగే అనిపిస్తున్నావు. ఒక చిన్న సహాయం చేస్తావా బాబు? కాస్త బయటకు వెళ్ళి నా కొడుకు కోడలు ఇంతసేపు ఎందుకు రాలేదో చూసి వస్తావా? అన్నపూర్ణ గారి మాటలు విన్న రఘురాం,
అమ్మా, పూణే ట్రైన్ వెళ్ళిపోయి చాలాసేపు అయింది.
లేదు లేదు, నువ్వు ఏదో పొరపాటు పడ్డావు. నా కొడుకు తనతో పాటు నన్ను తీసుకువెళ్తాడు. బహుశా నా కొడుకు వస్తూ ఉండొచ్చు.
సరే అమ్మా, అయితే నీ కొడుకు రాగానే నువ్వు అతనితో వెళ్ళు. కానీ నువ్వు ఉదయం నుండి ఇక్కడే కూర్చొని ఉన్నావు. ఆకలిగా లేదా? నీ కోసం తినడానికి ఏమైనా తీసుకురానా?
అప్పుడు అన్నపూర్ణ గారు పెదవులపై చిరునవ్వుతో, వద్దు బాబు, నాకు తినడానికి ఏమీ వద్దు. నీకు వీలైతే ఒకసారి నా కొడుకు పేరు అరుణ్ ఎక్కడ ఉన్నాడో కాస్త చూస్తావా అని అడిగింది. రఘురాం, సరే అమ్మా, నేను వెళ్ళి చూస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సమీపంలోని దుకాణాలు అన్నింటికి వెళ్ళి వెతికినా అరుణ్ అనే వ్యక్తి కనిపించడం లేదు. అన్ని చోట్ల వెతికి రఘురాం తిరిగి వచ్చి అన్నపూర్ణ గారితో,
అమ్మా, నేను అన్ని చోట్ల వెతికాను, కానీ మీ కొడుకు ఎక్కడా కనబడలేదు.
అని చెప్పాడు. రైల్వే స్టేషన్లో పుస్తకాల దుకాణం నడుపుతున్న రఘురాంకు విషయం అర్థం కావడానికి ఎక్కువ సమయం పట్టలేదు. ఈరోజు ఇంకొక వృద్ధురాలిని కన్న కొడుకు కోడలు మోసం చేసి రైల్వే స్టేషన్లో వదిలేసి వెళ్ళారని. పెద్ద పెద్ద నగరాల్లో తరచూ ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉంటాయి
తల్లిదండ్రులు ముసలి వాళ్ళయ్యాక పిల్లలకు భారం అవుతారు. అలాంటప్పుడు బస్ స్టాండ్లలో, రైల్వే స్టేషన్లో ఇలాంటి కేసులు తరచుగా వస్తుంటాయి
అని రఘురాం అన్నాడు.
అమ్మా, నేను మీకు ఒక విషయం చెప్తాను, బాధపడకండి. ప్రతిరోజు ఇలా వృద్ధులైన తల్లిని లేదా తండ్రిని బస్ స్టాండ్లలో, రైల్వే స్టేషన్లో, అలాగే గుళ్ళో లేదో పార్కులో పిల్లలు వదిలి వెళ్ళిపోతారు.
ఇది విన్న అన్నపూర్ణాదేవికి కోపం వచ్చి, నీకు నా కొడుకు గురించి ఏమీ తెలియదు. అలాంటప్పుడు అతని గురించి ఇలా ఎలా మాట్లాడుతున్నావు? నా కొడుకు నన్ను మోసం చేశాడని ఎలా మాట్లాడుతున్నావు? నువ్వు సరిగ్గా చూసి ఉండవు. అలాంటిదేమీ అయ్యుండదు. ఏదైనా అత్యవసర పని వచ్చిందేమో. కొంత సమయం తర్వాత నా కొడుకు ఖచ్చితంగా తిరిగి వస్తాడు. ఆ తర్వాత రఘురాం కూడా సరే అమ్మా అని తన పనిలో నిమగ్నమయ్యాడు. సమయం ఏడు గంటలు అవుతుంది. రఘురాం ఇంటికి వెళ్ళే సమయం అయింది. వాతావరణం కూడా చల్లగా ఉండడంతో అన్నపూర్ణ గారు ఆ చలిలో అలానే కూర్చుని ఉన్నారు. ఇదంతా గమనించిన రఘురాం అన్నపూర్ణ గారి వద్దకు వచ్చి,
అమ్మా, మీరు ఎక్కడ ఉంటారు? మీ పేరేంటి? మీ కొడుకు ఎక్కడ ఉంటాడో మీకు తెలుసా? నేను మిమ్మల్ని మీ ఇంటి దగ్గర వదిలి వస్తాను
అన్నాడు రఘురాం. బాబు, నా కొడుకు కొద్ది రోజుల క్రితమే నన్ను మా ఊరు నుండి ఈ నగరానికి తీసుకువచ్చాడు. ఇక్కడ నేను నా కొడుకు, కోడలు, మనవడితో కలిసి ఉండేదాన్ని. మా అబ్బాయి పూణే బదిలీ అయ్యానని చెప్పాడు. అందుకే అందరం కలిసి పూణే బయలుదేరాం. కొడుకు కోసం వేచి చూస్తూ సమయం రాత్రి అయింది. కానీ ఎవరూ నా కోసం రాలేదు.
అమ్మా, కావాలంటే మీరు నాతో మా ఇంటికి రండి. మా ఇంట్లో నా భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. మీకు కావాలంటే ఈ రాత్రి మా ఇంట్లో గడపండి. పొద్దున్నే ఇక్కడికి రావచ్చు.
వద్దు, నేను ఇక్కడి నుండి ఎక్కడికి వెళ్ళను. నా అరుణ్ ఇక్కడికి వస్తే అతను నా కోసం వెతకడం మొదలు పెడతాడు. నేను కనిపించకపోతే అతను చాలా బాధపడతాడు. నువ్వు వెళ్ళు, నేను ఇక్కడే ఉంటాను.
సరే అయితే నేను ఈ చాప ఇక్కడే ఉంచుతాను. ఈ శాలువా తీసుకోండి
అని అన్నపూర్ణ గారికి ఇస్తూ జాగ్రత్తగా కూర్చోమని చెప్పి దగ్గరలోని హోటల్ నుండి భోజనం కొని తీసుకొచ్చి ఇచ్చాడు. ఇక రఘురాం ఇంటికి బయలుదేరి వెళ్ళాడు. ఇక అన్నపూర్ణ గారు అక్కడే కూర్చొని కొడుకు కోసం ఎదురుచూస్తూ ఉంది. తనకు ఆ నగరంలో కొడుకు తప్ప మరెవరూ తెలియదు. రఘురాం ఒక్కడే ముందుకొచ్చి కొంచెం సహాయం చేశాడు. కానీ ఇప్పుడు అతను కూడా వెళ్ళిపోయాడు. అన్నపూర్ణ రాత్రంతా అలానే చలిలో గడిపింది. మరుసటి రోజు ఉదయం రఘురాం తిరిగి తన పనికి వచ్చేసరికి అన్నపూర్ణ గారు ఇంకా అక్కడే కూర్చుని ఉండడం చూశాడు.
అమ్మా, నీ కొడుకు ఇంకా రాలేదా?
లేదు, నా కోసం ఎవ్వరూ రాలేదు అంటూ కన్నీళ్లు పెట్టుకుంది.
అమ్మా, నేను నిన్ననే మీకు చెప్పాను, కానీ మీరు తల్లివి కాబట్టి నీ కొడుకు మీద నీకు పూర్తి నమ్మకం ఉంది.
నా దగ్గర పేపర్లో ఒక ఫోన్ నెంబర్ ఉంది. నా మనవడు ఒకసారి రాసి ఇచ్చాడు. ఈ నెంబర్కి ఫోన్ చెయ్యి. సరే అని ఫోన్ చేశాడు రఘురాం. కానీ ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. ఏం చెయ్యాలో తోచడం లేదు అంటూ అన్నపూర్ణ గారు కన్నీళ్లు పెట్టుకున్నారు. ఆవిడ పరిస్థితి చూసి రఘురాంకి చాలా జాలి కలిగింది. అక్కడే బెంచ్ మీద కూర్చొని కన్నీళ్లు కారుస్తూనే ఉంది. కొంతసేపటికి అన్నపూర్ణ గారు కళ్ళు తిరిగి కింద పడిపోయారు. రఘురాం ముఖం మీద నీళ్లు చల్లి అన్నపూర్ణ గారిని లేపి బెంచ్ మీద కూర్చోబెట్టాడు.
నేను ఇచ్చిన ఆహారం తినలేదా? చాలా బలహీనంగా కనపడుతున్నారు.
కన్న కొడుకు చేసిన మోసం మరవలేకపోతున్నాను అని కన్నీళ్లు పెట్టుకుంటూ చెప్పింది. ఇది విన్న రఘురాం వెంటనే దగ్గరలోని క్యాంటీన్కి వెళ్ళి భోజనం తెచ్చి, అమ్మ ముందు నువ్వు తిను, ఆ తర్వాత మనం మాట్లాడుకుందాం అన్నాడు.
ఇప్పుడు మీ కొడుకు తిరిగి రారని మీకు అర్థమైంది. మీరు మీ గ్రామంలో ఉన్న మీ ఇంటికి ఎందుకు వెళ్ళకూడదు?
నేను ఎక్కడికి వెళ్ళాలి? నా కొడుకు ఇక నువ్వు మా దగ్గరే ఉంటావు కాబట్టి ఇల్లు అమ్మేమన్నాడు. ఈ వయసులో అంత డబ్బు ఎలా దాయగలవు అని డబ్బంతా అరుణ్ తీసుకున్నాడు. అన్నపూర్ణ మాటలు విన్న రఘురాం చాలా బాధపడ్డాడు. కానీ అతను ఏమీ చేయలేని పరిస్థితి. చిన్న దుకాణం నడుపుతూ కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. అన్నపూర్ణ గారిని శాంతపరిచి మళ్ళీ తన దుకాణాన్ని చూసుకోవడం ప్రారంభించాడు. కొంతసేపటి తర్వాత అన్నపూర్ణ గారు అక్కడి నుండి లేచి ఎక్కడికో వెళ్ళిపోయింది. వాతావరణం చల్లగా ఉండడంతో చలికి వణుకుతూ అన్నపూర్ణ గారు ఫుట్పాత్పై బయట కూర్చొని ఏడవడం చూశాడు.
అదే సమయంలో కొన్ని కుక్కలు అక్కడికి వచ్చాయి. అన్నపూర్ణ గారిని చూసి మొరగడం మొదలుపెట్టాయి. అన్నపూర్ణ గారు ఒక్కసారిగా భయపడి లేచారు. అదే సమయంలో ఇదంతా చూసిన రఘురాం కుక్కల్ని తరిమేసి అన్నపూర్ణను పక్కన కూర్చోబెట్టి తన భార్యకు ఫోన్ చేశాడు. అన్నపూర్ణ గారి పరిస్థితి మొత్తం వివరించాడు.
సీత, నా తల్లి అనారోగ్యంగా ఉన్నప్పుడు నా దగ్గర డబ్బు లేక ఆవిడ్ని బాగా చూసుకోలేకపోయాను అన్న మనోవేదన ఇప్పటికీ నన్ను బాధిస్తుంది. అందుకే అన్నపూర్ణమ్మని నాతో ఇంటికి తీసుకురావాలని అనుకుంటున్నాను.
భార్య సీత చాలా మంచిది.
మన ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే అయినా ఉన్న దాంట్లో రెండు పూట్ల భోజనం అయినా ఇవ్వగలం కదా. మీరింకెందుకు ఆలోచించకుండా అన్నపూర్ణమ్మ గారిని మన ఇంటికి తీసుకురండి.
ఇది విన్న రఘురాం సంతోషించి అన్నపూర్ణ గారిని తన ఇంటికి తీసుకువెళ్తాడు. అతని ఇల్లు చాలా చిన్నది. అక్కడ అతనికి భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇంటికి చేరుకున్న తర్వాత అన్నపూర్ణ గారు, బాబు, నా వల్ల మీరు కూడా ఇబ్బంది పడుతున్నారు. నా తలరాతలో దేవుడు ఏమి రాశాడో అదే జరుగుతుంది. కానీ నా వల్ల మీరు ఇబ్బంది పడకండి.
లేదు లేదు, మీరు మాతో ఇక్కడే ఉంటే మాకు చాలా సంతోషంగా ఉంటుంది. దేవుడు మీ తలరాతలో మాతో ఉండమని రాశాడు అనుకోండి. కాబట్టి ఇక నుండి మీరు ఈ ఇంట్లోనే ప్రశాంతంగా ఉండండి.
కొంతసేపటికి కుటుంబ సభ్యులందరూ కలిసి భోజనం చేశారు. కానీ అన్నపూర్ణ గారికి అసౌకర్యంగా ఉండడం గమనించిన రఘురాం,
మా ఇల్లు కొంచెం ఇరుగ్గా ఉంది, కానీ మా గుండెల్లో మీకోసం చాలా స్థలం ఉంది. మా పిల్లల్ని మీ సొంత మనవళ్ళుగా భావించండి. ఇక నుండి మీరు కూడా మా ఇంటి సభ్యులే.
ఆ మాటలకి అన్నపూర్ణ గారికి కన్నీళ్లు వచ్చాయి. నా సొంత కొడుకు కోడలు నన్ను తిరస్కరించిన కష్టకాలంలో మీరు నాకు మద్దతుగా నిలిచారు. మరుసటి రోజు ఉదయం రఘురాం స్నానం చేసి తన షాప్కి వెళ్తాడు. పిల్లలు స్కూల్కి వెళ్తారు. ఇంట్లో అన్నపూర్ణ గారు మరియు సీత మాత్రమే ఉన్నారు. సీత ఇంటి పనులు చేసుకోవడమే కాకుండా పిండి వంటలు తయారు చేసి అమ్మడం అన్నపూర్ణ చూసింది. సీత, నేను కూడా చాలా బాగా వంటలు చేస్తాను. నీ పనిలో నేను కూడా సహాయం చేస్తాను. ఇక అన్నపూర్ణ గారు సీత పనిలో సహాయం చేయడం ప్రారంభించారు. ఇప్పుడు ఆమె కుటుంబంలోని మనిషిలా ప్రతి పనిలో పాల్గొంటుంది.
ఇప్పుడు అన్నపూర్ణ గారి రాకతో సీత పిండి వంటల పని మరింత మెరుగుపడింది. ఎందుకంటే అన్నపూర్ణ గారు వంటలు చేయడంలో నిపుణురాలు. ప్రజలు అన్నపూర్ణ వంటలని చాలా ఇష్టపడడం ప్రారంభించారు. పిండి వంటలతో పాటు పచ్చళ్ళు, పొడులు, ఊరగాయలు చేసి అమ్మేవారు. అన్నపూర్ణ గారి చేతి వంటలకి గిరాకీ బాగా పెరిగింది. మెల్లమెల్లగా ఆర్డర్స్ రావడం కూడా మొదలైంది. ఇంట్లో చిన్న చిన్న ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతున్నాయి. ఇంట్లో ఉంటూ అన్నపూర్ణ గారు పిల్లల్ని చూసుకునేవారు. మార్కెట్ నుండి కూరగాయలు తీసుకురావడం వంటి చిన్న చిన్న పనులు కూడా చూసుకునేవారు. రఘురాం, సీత తరచుగా ఎలాగైతే చెట్టుకు వేరు ముఖ్యమో అలాగే ఇంటికి పెద్ద దిక్కు చాలా అవసరం అనుకునేవారు. అమ్మా సీత, నేను కూరగాయలు కొనుక్కుని వస్తాను, ఒక సంచి ఇవ్వు అని కూరగాయలు కొనడానికి వెళ్తారు. తిరిగి వస్తూ ఉండగా ఒక వికలాంగ బాలుడు లాటరీ టికెట్ అమ్ముతూ ఉండడం చూసింది.
ఒకటి వంద రూపాయలు, ప్రైజ్ మనీ ఐదు కోట్లు.
అన్నపూర్ణని చూడగానే ఆ అబ్బాయి అన్నపూర్ణ గారి వద్దకు వచ్చి, టికెట్ తీసుకోండమ్మా, ఒకే ఒక టికెట్ తీసుకోండమ్మా అని పదే పదే అడగడంతో పేదవారికి కొంత మేలు జరుగుతుందని అన్నపూర్ణ పిల్లవాడిపై జాలిపడి ఆ అబ్బాయి దగ్గర ఒక టికెట్ కొనింది. ఈ నెలాఖరుకు పేపర్లో విజేతను ప్రకటిస్తారని ఆ అబ్బాయి చెప్పాడు. టికెట్ కొని ఇంటికి తిరిగి వచ్చింది. ఇంటికి వచ్చిన తర్వాత సీతకి కూరగాయలు ఇచ్చి మిగిలిన ఇంటి పని అంతా ఇద్దరు కలిసి చేసుకున్నారు. కాసేపటికి ఇద్దరు కలిసి ఒక ఫంక్షన్ కోసం స్వీట్లు చేస్తూ ఉన్నప్పుడు అన్నపూర్ణ గారు తన చీర కొంగులో కట్టుకున్న లాటరీ టికెట్ తీసి సీతకు ఇస్తూ, సీత, బజారుకు వెళ్ళి వస్తున్నప్పుడు ఒక వికలాంగ బాలుడు లాటరీ టికెట్ ఒకటి వంద రూపాయలు కొనమని పదే పదే అడిగాడు. ఆ చిన్నబాబును చూసి నేను ఇచ్చే ఈ వంద రూపాయలు ఆ పిల్లవాడికి అవసరం అవుతాయని ఓ టికెట్ కొన్నాను. ఈ నెలాఖరులో అంటే నాలుగు రోజుల్లో విజేతను పేపర్లో ప్రకటిస్తారట.
అవునా, పర్వాలేదులేండి. మీరు ఆ అబ్బాయికి ఏదో చిన్న సహాయం చేయాలని ఆలోచనతోనే కొన్నారు కదా, నేను దాచిపెడతాను.
నాలుగు రోజులు గడిచాయి. లాటరీ టికెట్ విజేతను ఈరోజే పేపర్లో ప్రకటిస్తారు అని రఘురాం మరియు పిల్లలు వెళ్ళిపోయాక అన్నపూర్ణ గారు సీత పేపర్లో ఆతృతగా చూడడం ప్రారంభించారు. మూడో విజేతగా యాభై లక్షలు, కానీ వీళ్ళ నంబర్ లేదు. రెండో విజేతగా కోటి రూపాయలు, అక్కడ వీళ్ళ నంబర్ లేదు. మొదటి విజేతగా ఐదు కోట్లు, అని నెంబర్ చూసిన సీత సంతోషానికి హద్దులు లేకుండా పోయింది. అన్నపూర్ణ గారికి హత్తుకొని మనం మొదటి విజేతగా ఐదు కోట్లు గెలిచాం అని ఇద్దరు సంతోషంతో గెంతులు కేకలు వేశారు. చిన్న పని ఉండి ఇంటికి వచ్చిన రఘురాం,
ఏం జరిగింది? ఇద్దరు చాలా సంతోషంగా ఉన్నారు.
ఏవండి, మనకి లాటరీ తగిలింది, అది కూడా ఐదు కోట్లు అని న్యూస్ పేపర్లో ఫస్ట్ విన్నర్ నెంబర్ మనదే వచ్చింది.
ఇప్పటి నుండి మన జీవితాల్లో సంతోషాలే అంటూ ముగ్గురు ఎంతో ఆనందించారు. రెండు రోజుల తరువాత కుటుంబం అంతా కలిసి వెళ్ళి డబ్బు తీసుకున్నారు. ఇంత పెద్ద మొత్తం మొదటిసారి చూసిన వారి కళ్ళు ఆనంద బాష్పాలతో నిండిపోయాయి. కొంతకాలం తర్వాత తమ కోసం ఒక మంచి సొసైటీలో విలాసవంతమైన ఫ్లాట్ కొన్నారు. ఇప్పటి వరకు ఒక చిన్న గదిలో వంట పనిచేసిన అన్నపూర్ణ సీత లాటరీ డబ్బులతో ఒక పెద్ద హోటల్నైతే తెరిచారు. అక్కడ వారు హోమ్ మేడ్ ఫుడ్స్ తయారు చేయడం ప్రారంభించారు. కొద్ది రోజుల్లోనే వారి పని ప్రసిద్ధి చెందింది. నగరంలో వీరి హోటల్ పేరు నలుమూలలకు విస్తరించడం ప్రారంభమైంది. ఇప్పుడు వారికి సహాయం చేయడానికి కొంతమంది పనివాళ్ళను కూడా నియమించుకున్నారు. వ్యాపారం రోజురోజుకు రెట్టింపు అయింది. ఇదే నగరంలో అన్నపూర్ణ గారి వియ్యంకులు కూడా ఉండేవారు. ఎప్పుడైతే అన్నపూర్ణ గారు కోటీశ్వరాలు అయిందని, అలాగే పెద్ద వ్యాపారాన్ని నడుపుతుందని తెలిసి ఆవిడ ఆశ్చర్యపోయారు. వెంటనే తన కూతురు అంటే అన్నపూర్ణ గారి కోడలకు రోజాకు ఫోన్ చేసి, రోజా, ఇది ఒక అద్భుతంగా ఉంది, నా చెవులని నమ్మలేకపోతున్నాను అని అన్నపూర్ణ గారి గురించి చెప్పింది. తన తల్లి మాటలు విన్న రోజా,
అమ్మా, నువ్వేం మాట్లాడుతున్నావు? నిజంగానే మా అత్తయ్య కోటేశ్వరాల అయిందా?
మీ అత్తయ్య గారికి ఐదు కోట్లు లాటరీ తగిలిందట. ఆ డబ్బులతో మీ అత్తయ్య గారు సొంతంగా వ్యాపారం చేసి బాగా డబ్బులు సంపాదిస్తున్నారు. ఇది విన్న రోజా చేతి నుండి ఫోన్ జారి కింద పడిపోయింది. అరుణ్ ఇంటికి రాగానే జరిగిన సంఘటన మొత్తం చెప్పింది. అరుణ్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. కానీ పశ్చాత్తాపం పడడం తప్ప ఇప్పుడేం చేయగలడు? ఒకరోజు ఆఫీసు నుండి అరుణ్ ముఖం వేలాడుతూ ఇంటికి తిరిగి వచ్చి రోజాతో, కంపెనీలో చాలామందిని జాబ్ నుండి టెర్మినేట్ చేశారు. నేను కూడా కొత్తగా జాయిన్ అయ్యాను కదా, నా ఉద్యోగం కూడా పోయిందని చెప్పాడు. ఇది విన్న రోజా వెంటనే తల పట్టుకుని కూర్చుంది. మరుసటి రోజు రోజా తన తల్లికి ఫోన్లో ఇదంతా చెప్పి,
అమ్మా, నాకు ఏమీ అర్థం కావడం లేదు. ఇప్పుడు మా అబ్బాయిని ఉన్నత చదువులు చదివించాలని ఎన్నో కలలు కన్నా, కానీ ఇప్పుడు ఆయన ఉద్యోగమే పోయింది.
ఆందోళన చెందడానికి ఏముందే, మీ అత్తగారు దగ్గర ఇప్పుడు కుబేరు లాంటి నిధుంది. ఆమె దగ్గరకు వెళ్ళి ఆమెకు క్షమాపణ చెప్పండి.
వెంటనే రోజా అరుణ్ దగ్గరకు వెళ్ళి, మీ అమ్మగారు ఇప్పుడు మంచి పొజిషన్లో ఉన్నారు, మీ అమ్మని సహాయం అడుగుదాం, ఆమెను క్షమించమని ప్రాధేయపడదాం అని చెప్పింది. వేరే దారి లేని అరుణ్ భార్య ఇచ్చిన సలహాని అంగీకరించాడు. వెంటనే అరుణ్ రోజా కొడుకుతో సహా అన్నపూర్ణ గారు నడిపే హోటల్కి చేరుకున్నారు. అక్కడికి చేరుకోగానే అక్కడ జాతరలా జనాలే జనాలు. హోటల్ లోపలికి వచ్చారు. వాళ్ళ అమ్మ విలాసవంతమైన కుర్చీలో కూర్చొని ఇంటర్వ్యూలు ఇస్తూ ఉండడం చూశారు. ఇదంతా చూసిన అన్నపూర్ణ గారి కొడుకు కోడలు కళ్ళలో నీళ్లు తిరిగాయి. చాలాసేపటికి జనం తగ్గుముఖం పట్టడంతో రోజా అరుణ్ అన్నపూర్ణ గారి పాదాలపై పడి, అమ్మ దయచేసి మమ్మల్ని క్షమించండి, మా వల్ల చాలా పెద్ద తప్పు జరిగింది అన్నాడు. ఇదే సమయంలో అన్నపూర్ణ గారు, ఎవరి తల్లి ఎవరికి అమ్మా? నాకు ఒకే ఒక కొడుకు కోడలు ఉన్నారు. నా కొడుకు పేరు రఘురాం, కోడలి పేరు సీత. కన్న కొడుకులు నన్ను రోడ్డు మీద వదిలేసి వెళ్ళినప్పుడు నాకు వాళ్ళ ఇంట్లో ఆశ్రమం ఇచ్చారు. మీతో నాకు ఎలాంటి సంబంధం లేదు.
ప్లీజ్ అమ్మా, మా తప్పులను క్షమించు. ఇప్పుడు నా ఉద్యోగం కూడా పోయింది. నాకు వేరే చోట కూడా ఉద్యోగం రావడం లేదు. నీ దగ్గరికి తప్ప మేం మాత్రం ఎక్కడికి వెళ్ళగలం? పెద్ద నేరం చేశామని గ్రహించాం. ఇకనైనా మమ్మల్ని క్షమించు.
దీన్నే భగవంతుడు చేసే న్యాయం అంటారు. భగవంతుడు అందరినీ చూస్తూ ఉంటాడు. పాపం చేసిన వారు శిక్ష అనుభవించక తప్పదు.
అత్తయ్య, మేము మీతో కలిసి జీవించాలి అనుకుంటున్నాం.
కానీ నేను మీతో జీవించాలి అనుకోవడం లేదు. నా వృద్ధాప్యంలో నేను గౌరవంగా జీవించాలి అనుకుంటున్నాను. ఇప్పటికే ఒకసారి మీ చేతిలో మోసపోయాను. ఇంకొకసారి మిమ్మల్ని నమ్మి మీతో పాటు రాను.
అత్తయ్య, మీ ఆస్తిపై మాకు కూడా హక్కు ఉందని మీరు మర్చిపోతున్నారా?
మీ ఇద్దరూ ఏ హక్కు గురించి మాట్లాడుతున్నారు? నన్ను రైల్వే స్టేషన్లో వదిలేసిన రోజునే ఆ హక్కు ముగిసిపోయింది.
తల్లి మాటలు విన్న తర్వాత కొడుకు కోడలు ఏమీ మాట్లాడలేక తల వంచుకున్నారు.
మీరు ఇక్కడికి గెస్ట్లు కాబట్టి ఏదైనా తిని వెళ్ళండి
అని అన్నపూర్ణమ్మ గారు తమ పనిలో నిమగ్నమయ్యారు. చూసారుగా స్నేహితులారా, ఈ story కనుక మీకు నచ్చినట్టయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.